Hi friends, welcome to my channel. ఇవాళ వీడియోలో కొంచెం వెరైటీగా కాకరకాయతో పచ్చడి చేద్దాం అనుకుంటున్నానండి. ముందుగా నేనైతే ఇక్కడ 3/4 కిలో కాకరకాయలు తీసుకున్నాను. ముందుగా కాకరకాయలని వాష్ చేసుకుందామండి. కొంచెం సాల్ట్ వాటర్లో వేసి కాకరకాయల మీద లైట్గా పీల్ చేసేసి వాటిని రఫ్ చేస్తూ ఒక 10 నిమిషాలు వాటిని అయితే మనం వాష్ చేసుకోవాలి. తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. మరీ పెద్దగా కాకుండా అలానే చిన్నగా కాకుండా కొంచెం మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేస్తే కొంచెం పచ్చడి కాబట్టి మరీ చిన్నగా అయితే బాగోవని చెప్పేసి నేను కొంచెము పెద్ద ముక్కలుగా కట్ చేశాను, మరీ పెద్దవి కాదులేండి. తర్వాత అన్నిటిని కట్ చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ మీద వీటిని మనం ఫ్యాన్ గాలి కింద ఒక 10 నిమిషాలు ఉంచాలి. వాటిని చెమ్మ అనేది లేకుండా చూసుకోవాలి. ఇప్పుడైతే కాకరకాయలని ఫ్రై చేసుకుందామండి. నేనైతే ఫ్రై చేశాను, ఆ క్లిప్ మిస్ అయింది. అది మనం ఇప్పుడు తాలింపులు వేసేటప్పుడు మీకు చూపిస్తాను, అర్థమైంది ఎలా మనం ఫ్రై చేసుకోవాలనేది. తర్వాత ఫ్రై చేసుకున్న నూనెలోనే ఇప్పుడు మనం తాలింపు పెట్టేసుకున్నాము. అందులోనే కొంచెం ఆవాలు, ఒక 10 నుండి 12 వెల్లుల్లి వేసాను. వెల్లుల్లి వేగిన తర్వాత జీలకర్ర వేసాను. అలానే ఒక 4 ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి మనకు తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసాను. తాలింపు అంతా చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కల్ని చక్కగా వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని అయితే వేసేసేసి తాలింపులో ఒక 2 నిమిషాలు అంటే 2 నిమిషాలు ఎక్కువ ఫ్రై చేయకూడదండి. ఆల్రెడీ మనం డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి అంత ఎక్కువసేపు ఏం పట్టదు. కొంచెం తాలింపు వాటికి పట్టిందాక మనం కొంచెం ఒక 2 నిమిషాలు వాటిని వేయించుకుందాము. ఇప్పుడు మసాలాలు యాడ్ చేద్దామండి. ఏం లేదు, ఒక 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు అన్నిటినీ చక్కగా డ్రై రోస్ట్ చేసుకుని మనం పౌడర్ చేసుకుని మొత్తం వేసేసేయచ్చు. నా దగ్గర జీలకర్ర పొడి, ఆ మెంతి పొడి ఇవన్నీ ఉన్నాయని చెప్పి నేను విడివిడిగా సపరేట్గా వేసాను. వేటికవి అన్నిటినీ వేసేసేసి చక్కగా కలిపేసుకుని మనం కారానికి సరిపడా కారం తగ్గట్టుగా వేసుకోవాలి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల కారం వేసాను. అన్నిటినీ మసాలాలు ఏం మాడకుండా ఊరికే జస్ట్ అలా అన్నిటికీ పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత మనం సాల్ట్ వేసుకుందాము. మనం టేస్ట్ చూసుకుని వేసుకోవాలి సాల్ట్ అనేది.
సాల్ట్ వేసుకుని చక్కగా సాల్ట్తో పాటు ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి అన్నిటిని బాగా కలుపుకోవాలి. అన్నిటినీ కలిపేసుకున్న తర్వాత చక్కగా చల్లారిన తర్వాతనే ఇప్పుడు మనం నిమ్మకాయ రసాన్ని యాడ్ చేసుకోవాలండి. ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోయినా ఇప్పుడు మనం టేస్ట్ చూసుకుని ఏదైనా సరిపోకపోయినా మనం ఇప్పుడు యాడ్ చేసుకుని ఆ తర్వాత నిమ్మకాయ రసాన్ని మనం కలుపుకోవాలండి. నాకైతే సరిపోనివి, అందుకని నిమ్మకాయ రసాన్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అన్నిటిని చక్కగా కలిపేసుకుని ఒక 1 అవర్ అలా ఉంచేస్తే ఆ పులుపు అంతా కాకరకాయలకి పట్టి చాలా టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. మీరు ట్రై చేయండి. కూర తినని వాళ్ళు చక్కగా ఇలా పచ్చడి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అంతేనండి, కాకరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.